హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and me. So, ఇవాల్టి క్విక్ అండ్ ఈజీ రెసిపీలో రాయలసీమ Charu podi చూపిస్తానండి. క్షణాల్లో rasam ఆర్ చారు పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీ ఇంగ్రీడియంట్స్ అండి. సో, అన్నీ కూడా ఒక్కటే ఒక స్పూన్‌తో తీసుకున్నాను మెజర్‌మెంట్ అయితే. ఒక్కసారి స్పూన్ చూడండి ఇది. సో, ఈ స్పూన్‌తో అయితే తీసుకున్నా నేను. ఫస్ట్ ఏం తీసుకున్నానంటే ఇదిగోండి కందిపప్పు. 3 స్పూన్ల కందిపప్పు, అలాగే 3 స్పూన్ల శనగపప్పు, పచ్చి శనగపప్పు అండ్ then 3 స్పూన్ల మినపగుళ్ళు ఆర్ మినపప్పు అండి. ఆఫ్టర్ that అదిగోండి ఒక్క స్పూన్ జీలకర్ర, ఇవేమో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అండ్ 10 ఎండుమిర్చి అండి. సో, ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. So, one by one, one by one వేయించుకోవాలండి first అయితే. ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక కడాయిలో ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకుని కొంచెం ఆయిల్ వేడవనివ్వాలండి. మరి ఎక్కువ వేడైందనుకోండి, ఇప్పుడు నేను పెట్టిన స్టీల్ కడాయి లాంటి దాంట్లో పప్పులు మాడిపోతాయి అన్నమాట. కొంచెం వేడైన తర్వాత వేసేసుకోండి. ఫస్ట్ నేనైతే శనగపప్పు వేసానండి. కొంచెం లైట్‌గా కలర్ మారేదాకా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుందాం. ఇదిగోండి వెంటనే కలర్ మారిపోతున్నాయి. చాలా స్పీడ్‌గా తీసేసుకోవాలన్నమాట, లేకపోతే బర్న్ట్ అయిపోతాయి. పచ్చిశనగపప్పు అండి. అబ్బో! ఎంత ఘుమఘుమాగా ఉందో ఫ్రాగ్రెన్స్ వేగుతుంటే. అదిగోండి ఫాస్ట్ ఫాస్ట్‌గా తీసేసాను. అయినా కూడా కొన్ని కొంచెం మెరూనిష్‌గా మారాయి. ఏం పర్వాలేదు, నల్లగా అవ్వకుండా ఉంటే చాలు. డైరెక్ట్ మిక్సీ జార్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకున్నానండి. బట్ చల్లగా అయిన తర్వాతే దీన్ని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ కందిపప్పు అండి. ఇది కూడా చాలా స్పీడ్‌గా ఫ్రై చేసుకోవాలి, లేదంటే డార్క్‌గా అయిపోతుంది. చూసారా అండి, ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత తీసేయాలన్నమాట. అండ్ then next మినపగుళ్ళండి. సో, అన్నీ కలిపి ఒకసారి ఫ్రై చేయొచ్చు కదా అనే డౌట్ మీకు రావచ్చు. బట్ అన్నీ కలిపి అయితే ఒకటి వేగిపోయి ఇంకోటి వేగకుండా అలా అవుతుందండి. సో, ఇది దేనికదే వేయించుకోవాలి సెపరేట్‌గా కొంచెం ఓపిక్గా. 3 రకాల పప్పులు ఫ్రై చేశానండి. సో, ఫస్ట్ శనగపప్పు వేగుతున్నప్పుడు వచ్చిన గుమగుమ వాసన భలే టెంప్టింగ్‌గా ఉంది. కందిపప్పు అండ్ మినపగుళ్ళు వేగేటప్పుడు నాకేం అంత కిక్ రాలేదు సుమా. మీలో ఎవరికి ఏ పప్పు వేగుతుంటే వచ్చే వాసన ఇష్టమో comment చేయండి. అండ్ then finally జీలకర్ర, అలాగే ఘాటైన ఎండుమిర్చి. ఇదండి గుంటూరు ఎండుమిర్చి అనమాట. తొడిమలు తీసేసి అమ్ముతారు. నేనైతే జెప్టోలో తెప్పించాను. చాలా బాగుంటాయి ఫ్రెష్‌గా. ఈసారి ట్రై చేయండి, మీరు కూడా ష్యూర్‌గా ఇష్టపడతారు. ఇది బాగుందండి ఫ్రాగ్రెన్స్, నాకైతే చాలా బాగుంది. జీలకర్ర ఎండుమిర్చి కలిపి వచ్చే సువాసన అదిరిపోయింది.
ఫైనల్‌గా అన్ని దినుసుల్ని మిక్సీ జార్‌లోకైతే ట్రాన్స్‌ఫర్ చేసేసామండి. పాపం వాటికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇదిగో ఇలా కలిసి ఉండాల్సిందే కొద్దిసేపటి వరకు. అంటే ఫ్యాన్ కింద కొంచెం రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు చల్లారనిద్దాము. తర్వాత మిక్సీ పట్టుకుందాం. అన్నట్టు మర్చిపోయానండోయ్, అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదిగోండి పచ్చి వెల్లుల్లిపాయి. ఇవి ఇప్పుడు ట్రాన్స్‌ఫర్ చేసేయొచ్చు వీటితోటి. సో, ఇప్పుడు ఇది మిక్సీ పడితే వచ్చే ఫ్రాగ్రెన్స్ ఉంటుందండి. I mean ఆ సువాసన నెక్స్ట్ లెవెల్ అంతే. ఈ చారు పొడితో గనక మీరు rasam ఆర్ చారు పెట్టుకుంటే అదుర్స్. సో, ఆంధ్ర Charu podi ఆర్ రాయలసీమ Charu podi అంటే మేము ఇంట్లో ఫాలో అయ్యే స్టైల్ ఇదేనండి. ఎవరికైనా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో ష్యూర్‌గా కామెంట్స్ దగ్గరికి వచ్చేయండి, మాట్లాడుకుందాం. సరేనా? గ్రైండింగ్ అయిన తర్వాత ఎలా ఉందో ఫైనల్ లుక్ చూపిస్తాను. ఎక్కడికి వెళ్ళొద్దు. సో, బేసిక్‌గా అండి పప్పులు చాలా వేడిగా ఉన్నాయి. సో, చల్లారడం కొంచెం టైం పట్టింది. నాకైతే లిటరల్లీ <laughs> 5-10 మినిట్స్ అనమాట. ఫ్యాన్ కింద. ఒకసారి స్పూన్‌తో మిక్స్ చేసి టెంపరేచర్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్‌లో మనం మిక్సీ పట్టేసుకుందాం. ఏమండోయ్ చూసారా? మంచి గుమగుమగా మన రాయలసీమ Charu podi అయితే రెడీ అయిపోయిందండి. ఆంధ్ర Charu podi, రాయలసీమ Charu podi ఏ పేరుతోటైనా పిలుచుకోండి. చాలా మంచి ఫ్రాగ్రెన్స్ తోటైతే ఉంది. అయితే ఇక్కడ ఒక గమ్మత్తు జరిగిందండి. ఒక ఎండుమిర్చి మాత్రం ఎంత నాటకాలు ఆడిందంటే 2, 3 సార్లు తిప్పేసాను. పొడంతా మెత్తగా అవుతోంది గానీ అది మాత్రం నేను రాను, నేను రాను అన్నట్టు మిక్సీలోనే ఉండి తిరుగుతూ ఉంది. దాన్ని ఇలా కాదు నీతో అని చెప్పి 2లో, 3లో నంబర్ చేంజ్ చేసి మరీ తిప్పి నలగొట్టేసాము. సో, ఫైనల్లీ rasam పొడి అయితే రెడీ అయిపోయిందండి. సో, టేస్టింగ్ టైమ్ అనేది నోట్లో వేసుకుని అయితే నేను మీకు చెప్పలేను. రియల్‌గా rasam పెట్టిన రోజు వీలైతే షార్ట్ ఫామ్‌లో పెడతాను. నా ఛానల్‌ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఏవండోయ్ ఘుమఘుమలాడిపోయే ఇదిగోండి ఈ ఆంధ్ర Charu podi రెడీ అయిపోయింది. సో, నేను నా స్టైల్‌లో ఎలా పెడతానో చిటుక్కుని చెప్పేస్తాను, ఫాలో అయిపోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపులో వేసుకుని, టమాటోలు 3 కానీ 4 కానీ మీ టేస్ట్‌ని బట్టి మగ్గించుకుని, కొంచెం చింతపండు అలాగే సాల్ట్ వేసుకుని బాగా మెత్తగా మెదపండి. అలా తొక్కలు తొక్కలుగా మాకు ఇష్టం లేదు అంటే మిక్సీ వేసేసుకుని సాఫ్ట్ పేస్ట్‌లా చేసుకోవచ్చు. సరిపడా వాటర్ వేసుకుని బాగా మరుగుతున్న టైంలో ఫ్రెష్ కొత్తిమీర జల్లుకుని ఇదిగోండి మనం ప్రిపేర్ చేసుకున్న rasam పొడి ఒక్క స్పూన్ వేసుకుంటే పర్ఫెక్ట్‌గా వేడివేడి rasam రెడీ అయిపోతుంది. షూర్‌గా ఫ్యూచర్ vlogsలో తప్పకుండా ఆ rasam ప్రిపేర్ చేసి మీకు చూపిస్తాను. ఓకేనా? ఏమండోయ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ప్లీజ్ అండి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కంటెంట్ మీకు జెన్యూన్‌గా నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. ఉండనా మరి? బాయ్ అండి.